సాత్వికం అది. ఇక రెండో సంఘటన చెప్పాలా అన్న? ఫిబ్రవరి 27, 2019 పాకిస్తాన్కి ఫ్లైట్లు పంపించారు modi గారు. పుల్వామాలో మన సైనికుల్ని చంపేస్తే, ఉగ్రదాడి చేస్తే పాకిస్తాను ఫ్లైట్లు పంపిస్తే అక్కడ యుద్ధంలో అభినందన్ వర్ధమాన్ అని ఒక సైనికుడు, ఒక వింగ్ కమాండర్, అక్కడ ప్లేన్ క్రాష్ అయితే యుద్ధంలో పారాషూట్ వేసుకొని దిగినాక భారత్ మాతాకి జై అంటే పాకిస్తాన్ ఆర్మీ అంతా పట్టుకొని ఆయనని బంధించింది. అప్పుడు narendra modi గారు మర్యాదపూర్వకంగా ఫోన్లు చేసింది. ఫోన్లు చేస్తే ఏ జనాబ్ బిజీ హే, ఓ జనాబ్ బిజీ హే అని మనోళ్ళు ఫోన్లు చేయించినప్పుడు ఆడికెళ్ళి రెస్పాన్స్ రాలే. తర్వాత modi గారు బ్రహ్మాస్త్రంని పాకిస్తాన్ దిక్కు మలిచి పెట్టిండు. బ్రహ్మాస్త్రం నాటి దిక్కు మలిచి పెట్టిండు. పెట్టినాక ఆడికెళ్ళి ఫోన్లు మొదలైనవి. modi సాబ్ ఏ క్యా అంటే, నై సాబ్ బిజీ హై. అరే హమారే కో మాఫ్ కర్నా, वो జనాబ్ బిజీ थे తబ్ ఫోన్ కరే జబ్ అంటే, देखो भाई अभिनंदन को सुरक्षित वापस छोड़ दो, बाद में बात करेंगे అన్నాడు. ఆడు ఇమ్రాన్ ఖాన్కి లాగు తడిసింది. ఇమ్రాన్ ఖాన్కి లాగు తడిసి పక్క దేశాలకు ఫోన్ చేసిండ్రు, అరే మీరన్నా మధ్యవర్తిత్వం చేయాలి, modi గారితో మధ్యవర్తిత్వం మాకు వద్దండి, ఫస్ట్ modi గారితో మాట్లాడాలంటే ఫస్ట్ మీరు అపజెప్పురు అభినందన్ని, దాని తర్వాత మాట్లాడతామన్నారు. ఇక ఇమ్రాన్ ఖాన్కి అర్థమైతలేదు. ఇక ప్రపంచానికి పెద్దన్న అమెరికా రాష్ట్రపతికి ట్రంప్కు ఫోన్ చేసిరట ఇమ్రాన్ ఖాన్. ఫోన్ చేసి పెద్దన్న మీరన్నా చెప్పండి, చర్చలు జరుపుకుందాం. చర్చలు అంటే ఏమైందిరా అన్న. అలా అభినందన్ మా దగ్గర ఉన్నాడు, ఇగో తమ్మి ఇమ్రాన్ ఖాన్, మీరు modi గారితోటి నన్ను అడుగుమంటే 100 మెట్రిక్ టన్నుల బియ్యం కావాలని అడుగు చెప్తా, 100 మెట్రిక్ టన్నుల గోధుమలు కావాలన్నా చెప్తా. ఆయనకి దయా గుణం బాగున్నది, 200 మెట్రిక్ టన్నులు ఇస్తాడు 100 అడిగితే. కానీ భారతదేశ ఆత్మగౌరవం, భారతదేశ సొవరెనిటీ, భారతదేశ ప్రజల సురక్షితం గురించి మాట్లాడాలంటే నా వల్ల కాదు, మీరు ఫస్ట్ అభినందన్ అప్పచెప్పుర్రి అంటే ఇమ్రాన్ ఖాన్ అరే అరే అట్టెట్లా అప్పచెప్తాం, చర్చలు జరిపి అప్పచెప్పాలి కదా, లేదా మా ఇజ్జత్ పోతుందంటే, అరే పాగల్గా నువ్వు అభినందన్ అప్పచెప్పకపోతే నువ్వు ఇజ్జత్ పోతుంది అంటున్నావు, కానీ ప్రపంచ పటంలా పాకిస్తాన్ లేకుండా పోతుందిరా, ఇది భారతదేశ గౌరవానికి సంబంధించిన విషయము అని చెప్పి ఫోన్ పెట్టేసిండు ట్రంప్. ఫోన్ పెట్టేయగానే తెల్లారే అభినందన్ పట్టుకొచ్చిర్రు, మంచిగా డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టిర్రు, కాఫీ తాగిపిచ్చిర్రు, ఫోటోలు పెట్టిర్రు. ఫస్ట్ మంచిగా ఉన్నాడు అభినందన్. యాదుంది ఆ ఫోటోలు? యాదున్నాయా? ఆ ఫోటోలు పంపినాక సాయంత్రానికి గౌరవంగా తీసుకొచ్చి అప్పచెప్పారు. That is Narendra Modi.